మనోహర్ గారికి మీ సపోర్ట్ ఎలా ఉండబోతా ఉంది ఈ మండలం తరపు నుంచి?
కొల్లిపర మండలంలో నాదెండ్ల మనోహర్ గారికి మంచి సపోర్ట్ చేస్తున్నాం జనసేన కార్యకర్తలు, ప్లస్ టీడీపీ వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్క ఓటు మిస్ కాకుండా టీడీపీ కార్యకర్త కానీ నాయకులు కానీ మనోహర్ గారికి ఫుల్ సపోర్ట్. బీజేపీ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఆయన చేసిన అభివృద్ధి దీనికి అందరికీ నచ్చింది. బాగా అంతకుముందు 10 సంవత్సరాలు బాగా చేసి ఉన్నారు. దాని మూలంగా మనోహర్ గారు అంటే చాలా అభిమానంగా ఉన్నారు కొల్లిపర మండలం ప్రజలు.
ఈ మండలంలో వైఎస్ఆర్సీపీ అభివృద్ధి ఎలా ఉంటుంది?
ఈ 5 సంవత్సరాలు అసలు ఏమీ లేదు, రోడ్లు లేదు, ఎక్కడ పంచాయతీలు కానీ ఏది కరెక్ట్గా లేదు. ఒక్కటి కూడా వైసీపీ వాళ్ళు కరెక్ట్గా ఒక్క పని కూడా చేయలేదు ఈ 5 సంవత్సరాల నుంచి. మొత్తం ఇసుక తీయటం అది మాత్రం ఎక్కువ ఎక్కువ అయిపోయింది. మా మండలంలో 3 కోరీలు ఉన్నాయి, విపరీతంగా తీసేవాడు సార్ రేత్రి రేత్రి.
వైసీపీ గవర్నమెంట్లో ఎటువంటి అభివృద్ధి జరగలేదంటారు.
అసలు ఏమీ జరగల, కొంచెం కూడా జరగల.
జనాలకి నవరత్నాలు ఏ విధంగా ఉపయోగపడ్డాయి? నవరత్న పథకాలు,
నవరత్న పథకాలు అందినాళ్ళకి అందినాయి, అందనాలకు అందలేదు. ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఇచ్చిన వాళ్ళకే ఇచ్చారు, ఉన్నాళ్ళకే ఇచ్చారు. ఇంకా ఇంకా పెట్టుకోమంటే ఇంకెన్నైనా పెట్టుకునే అప్లికేషన్లు ఉన్నాయి. 500 ఇచ్చారు, 500లో సగం మందికి ఇచ్చిన వాళ్ళకే ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు మొదలు పెడితే మళ్ళీ ఇంకొక 500 మంది 1000 మంది వస్తారు. ఇవ్వని వాళ్ళు బాధపడుతూనే ఉన్నారు, లేని వాళ్ళు బాధపడుతూనే ఉన్నారు. ఉన్న వాళ్ళకి వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళకి వాళ్ళకే ఇచ్చుకున్నారు.
వైసీపీకి భయపడి టీడీపీ పొత్తు కలుపుకున్నారని చెప్తున్నారు, దీని మీద మీ అభిప్రాయం?
అదేమీ లేదు, వైసీపీకి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈరోజు ప్రజలందరూ కూటమికి సపోర్ట్గా ఉన్నారు బాగా. వైసీపీకి భయపడేమీ లేదు, కూటమికి అయితే సపోర్ట్. అంటే వ్యతిరేక ఓటు చేయకూడదని పవన్ కళ్యాణ్ గారు అన్న మాటకి మేమందరం సపోర్ట్గా ఉంటాం.
జనసేనని టీడీపీలో కలపడం వల్ల కొన్ని కేడర్లలో వ్యతిరేకత ఏర్పడింది, దీన్ని మీరు ఎలా చూస్తారు?
జనసేన మేమైతే మా నియోజకవర్గంలో మేము ఫుల్ సపోర్ట్గా బాగా కలిసి ఉంటున్నాం. మాకైతే ఏ ఇదే విభేదాలు ఏమీ లేదు. మాకు కావాల్సింది కూటమి గెలవటం, మనోహర్ గారు విజయం, అంతే మాకు.
ఈ మండలానికి సంబంధించి మీరు ఇంకా ఏమన్నా మాట్లాడదలుచుకున్నారు?
మనోహర్ గారు గెలిచిన తర్వాత చేసే అభివృద్ధి గురించి మేము చెక్ డ్యామ్ కడతా అని చెప్పారు, రోడ్లు అభివృద్ధి, ఆయన చేసిన అభివృద్ధిని చూసి ఆయన అభివృద్ధి చేస్తారని మేము నమ్ముతున్నాం, గట్టిగా చేస్తారు కూడా.
ఎలా ఉండబోతుంది ఆయన గెలుపు ఈ మండలం?
25,000 మెజార్టీ ఈ నియోజకవర్గం 25,000 మెజార్టీ.